న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పర్యాటకులకు గుడ్ న్యూస్. తెరుచుకున్న ఓడరేవు రామాపురం బీచ్ లో పర్యాటకులు పోలీసు సూచన విధిగా పాటించాలని సూచించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. వాహన చోదకులు ప్రయాణ సమయంలో విధిగా హెల్మెట్ ధరించాలి. చీరాల కోర్టు సముదాయంలో జరిగిన నూతన ట్రాఫిక్ చట్టాలపై అవగాహన సదస్సు Chirala senior civil judge Sudhar. Chirala fire office railway gate తొమ్మిది రోజుల పాటు తాత్కాలికంగా మూసివేత. రైల్వే ట్రాక్ పనులు జరుగుతున్న క్రమంలో తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు ప్రకటించిన రైల్వే అధికారులు. రైల్వే పనులకు ప్రజలు సహకరించాలని కోరిన అధికారులు. ఇక వివరాల్లోకి వెళ్తే పర్యాటకులకు గుడ్ న్యూస్. వరుస ప్రమాదాలు చోటు చేసుకోవడంతో గత కొద్ది రోజులుగా తాత్కాలికంగా మూసివేసిన బాపట్ల జిల్లాలోని సూర్యలంక, చీరాల్లో ఓడరేవు, రామాపురం, కటారిపాలెం, పొట్టి సుబ్బాయిపాలెం తదితర బీచ్లను తిరిగి ఓపెన్ చేస్తున్నట్లు తెలిపారు బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. అయితే పర్యాటకులు మాత్రం స్థానికంగా ఏర్పాటు చేసిన భద్రతా నిబంధన విధిగా పాటించాలని ఆయన స్పష్టం చేశారు. బీచ్కు వచ్చే పర్యాటకులు సముద్ర తీరంలో ఏర్పాటు చేసిన నిబంధన హెచ్చరికల్ని ఖచ్చితంగా పాటించాలని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ స్పష్టం చేశారు. వరుస ప్రమాదాల నేపథ్యంలో ఆయా ప్రమాదాల నియంత్రణకు తగిన రీతిలో తీరం వెంబడి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. కొద్ది రోజుల క్రితం పర్యాటకులు సముద్రంలో వరుసగా ప్రమాదాలకు గురై మృత్యువాత పడడంతో అధికారులు తాత్కాలికంగా జిల్లాలోని బీచ్లను మూసివేసిన సంగతి తెలిసిందే. అనంతరం స్థానికంగా తీరంలో పర్యాటకుల ప్రమాదాలకు గల కారణాల్ని అధికారులు విశ్లేషించారు. పర్యాటకుల ప్రాణాల్ని కాపాడేందుకు తీసుకోవాల్సిన చర్యలపై సుదీర్ఘంగా పరిశీలించిన అనంతరం తీరంలో ప్రమాదాల నియంత్రణకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ముఖ్యంగా బీచ్ రిసార్ట్ ఉన్న ప్రాంతాలు, పర్యాటకులు పెద్ద మొత్తంలో వచ్చే ప్రాంతాలు గుర్తించి ఆయా ప్రాంతాలు హెచ్చరిక బోర్డులు, గజ ఈతగాళ్లను ఏర్పాటు చేశామన్నారు. అంతేకాకుండా బీచ్ కు సరదాగా వచ్చే పర్యాటకులు సైతం స్థానికంగా ఉన్న నిబంధన పాటించాలన్నారు. ముఖ్యంగా తీరంలో పోలీసులు గుర్తించిన ఏడు పాయింట్స్ లో మాత్రమే సముద్రంలో పర్యాటకులు స్నానాలు ఆచరించాలన్నారు. ఆయా పాయింట్స్ వద్ద పర్యాటకులకు అప్రమత్తం చేసేందుకు వీలుగా గజ ఈతగాళ్లు, లైఫ్ జాకెట్స్, హెచ్చరికల్ని తెలియజేసే వాయిస్ రికార్డర్స్ పోలీసు సిబ్బంది అందుబాటులో ఉంచామన్నారు. కావున పర్యాటకులు విధిగా పోలీసుల నియమాల్ని పాటించి పోలీసు శాఖకు సహకరించాలని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ కోరారు.
ఓకే, మనకి బాపట్ల జిల్లాలో చీరాల దగ్గర వాడరేవు, రామాపురం బీచెస్, అదేవిధంగా బాపట్లలో సూర్యలంక బీచ్కి చాలామంది టూరిస్ట్స్ రెగ్యులర్గా వస్తూ ఉంటారు. సో లాస్ట్ మంత్ కొన్ని అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్, కొన్ని డ్రౌనింగ్స్ ఈ బీచెస్ మీద జరిగాయి. దాని తర్వాత కొన్ని రోజులు బీచ్ మీద కొంత టూరిస్ట్ని ఆపడం జరిగింది. ఈ లోప ఈ లోపల కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ అక్కడ రెండు మూడు బీచ్ల మీద తీసుకోవడం జరిగింది. దాంట్లో ప్రతి బీచ్ మీద ఎక్కడైతే టూరిస్టులు వచ్చి బీచ్లో వాటర్లో దిగుతున్నారో అన్ని చోట్ల స్విమ్మర్స్ను పెట్టడం జరిగింది. సో ఎక్కడైతే ఈ బీచ్ దగ్గర రిసార్ట్స్ ఉన్నాయో ఆ రిసార్ట్స్ వాళ్ళతో ఒక కమిటీ ఫామ్ చేసి వాళ్ళ సహకారంతో ఈ స్విమ్మర్స్ను పెట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ వార్నింగ్ బోర్డ్స్ పెట్టడం జరిగింది. ఆ స్విమ్మర్స్కి సరైనటువంటి పిఏ సిస్టము, అదేవిధంగా వాళ్ళకి ropes, life buoys, life jackets కూడా ప్రొవైడ్ చేయించడం జరిగింది. సో ఇప్పుడు స్విమ్మర్స్తో పాటు ఈ బీచ్ మీద పోలీస్ బందోబస్తు, మరీన్ పోలీస్ కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. సో ఎవరు కూడా అక్కడ ఏమి ఇబ్బంది కలగకుండా, ఏం ఇన్సిడెంట్ జరగకుండా, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరగకుండా, డ్రౌనింగ్స్ జరగకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. ఆ అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాక మళ్ళీ బీచ్ను మళ్ళీ రీఓపెన్ చేయడం జరిగింది. సో రాబోయే రోజుల్లో కూడా ఏమి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము.
సార్, పోలీస్ పరంగా పర్యాటకులు చేసే సూచనలు ఏంటి అసలు?
సో పోలీస్ పరంగా టూరిస్ట్స్కి మా విజ్ఞప్తి ఏంటంటే, ఒకటి, ఎవరు కూడా తాగి వాటర్లోకి దిగకూడదు. సో తాగి చాలామంది ఈ వాటర్లో దిగుతున్నారు, స్విమ్మింగ్కి దిగుతున్నారు, దాంతో కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఎవరు కూడా అట్లాంటి ఇన్అప్డేటెడ్ కండిషన్లో ఎవరు కూడా వాటర్లోకి పోకూడదు. సెకండ్, ఎవరు కూడా ఎక్కువ లోతుకి వెళ్ళకూడదు. సో కొంత కొన్ని చోట్ల ఎక్కువ లోతుకి వెళ్ళడం వల్ల కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఇవి రెండు ప్రికాషన్ తీసుకుంటే చాలా వరకు మనం బీచ్ల మీద ఈ ఇన్సిడెంట్స్ మనం అవాయిడ్ చేయగలం.
ఈ రోజు నుండి చీరాల బీచ్ సముద్ర స్నానానికి వచ్చే పర్యాటకులందరికీ ఆహ్వానం. గత జూన్ నెలలో చీరాల బీచ్లో చాలా ప్రమాదాలు జరిగినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన బాపట్ల జిల్లా ఎస్పీ గారైన శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ సార్ గారు దీన్ని ప్రతిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి పర్యాటకులను ఎవరిని కూడా సముద్రంలోకి అనుమతించకుండా నిషేధించడమైంది. ఈరోజు పర్యాటకులందరికీ సరైన సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో మనకు సుమారు ఓడరేవు నుంచి కటారిపాలెం వరకు ఎనిమిది కిలోమీటర్లు పొడవున్నది. దానిలో అన్ని ప్లేసెస్లో మునగటం సం- మంచిది కాదు కాబట్టి ఒక పదిహేను వందల మీటర్లు స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఒక ఏడు పాయింట్లు ఐడెంటిఫై చేసి ఆ ఏడు పాయింట్లో మాత్రమే పర్యాటకులు మునిగేటే విధంగా ఫ్లాగ్స్, సముద్రంలో ఫ్లాగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో పదిహేను వందల మీటర్లకు గాను వన్ ప్రతి వంద మీటర్లకు ఒక ఒక వ్యక్తి స్విమ్మర్స్ని పదిహేను మంది స్విమ్మర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వంద మీటర్లకు ఒక వ్యక్తి ఉంటారు. వాళ్ళకి life jacket, life buoy, whistle, megaphone ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ప్రతి పర్యాటక పర్యాటకులు సముద్ర స్నానానికి వచ్చినప్పుడు ఎవరు కూడా మద్యం సేవించి సముద్ర స్నానానికి సముద్రంలోకి దిగవద్దు. మీ విలువైన వస్తువులు మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీతో వచ్చిన పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ సముద్ర బీచ్కి వచ్చి మద్యం సేవించి సేవించిన యెడల డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్ పెట్టి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి జైలు పంపడం జరుగుతుంది. మీరందరూ కూడా పర్యాటకులందరూ కూడా ఇక్కడ స్విమ్మర్స్ని ఏర్పాటు చేశాం. వాళ్ళందరికీ మరియు పోలీసు వారికి అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాం.
చీరాల కోర్టు భవనంలో మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నూతన ట్రాఫిక్ చట్టాలపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సులో సీనియర్ సివిల్ జడ్జ్ సుధా హాజరై మాట్లాడారు. చీరాల కోర్టు భవనంలో మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నూతన ట్రాఫిక్ చట్టాలపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సులో సీనియర్ సివిల్ జడ్జ్ సుధా హాజరై మాట్లాడారు. వాహనాలతో రోడ్లపై ప్రయాణించే సమయంలో వాహన చోదకులు హెల్మెట్ ను విధిగా ధరించాలన్నారు. ముఖ్యంగా అనేక మంది మైనర్లు రోడ్లపై వాహనాలు నడపడం ద్వారా ప్రమాదాల బారిన పడి జీవితాల్ని కోల్పోవడం జరుగుతుందన్నారు. ఇటువంటి ఘటనలు తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకుని తమ పిల్లలకు వాహనాలు ఇవ్వకుండా చూడాలన్నారు. వాహనం నడిపే సమయంలో లైసెన్స్, ఇతర పత్రాలు అందుబాటులో ఉంచుకోవాలన్నారు. హెల్మెట్ లేకుండా ప్రయాణించడం వల్ల అనుకోకుండా జరిగిన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు అనేకం ఉన్నాయన్నారు. మనతో పాటు ఇంటి వద్ద ఉన్న కుటుంబ సభ్యుల్ని కూడా గుర్తు చేసుకుని జాగ్రత్తతో వాహనాలు నడపాలన్నారు. గతంతో పోలిస్తే అనేక కఠినమైన చట్టాలు వచ్చాయని, ముఖ్యంగా హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తే జరిమానాలు, శిక్షలు ఉంటాయన్నారు. అదేవిధంగా మన వల్ల ఎదుటి వ్యక్తి ప్రమాదంలో మరణిస్తే ఐదేళ్ల నుండి పదేళ్ల వరకు శిక్ష ఉంటుందని గుర్తు చేశారు. రోడ్లపైకి వచ్చే సమయంలో ఖచ్చితంగా నిబంధన పాటించి వాహనదారులు రాకపోకలు సాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో principal junior civil judge Rehana, special magistrate Srinivasarao, bar association అధ్యక్షులు రమేష్ బాబు, న్యాయవాదులు, కక్షదారులు పాల్గొన్నారు.
జరగకుండా హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో చెప్పాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదే ఇప్పుడు మనం చూస్తున్నాం, రోజు ఎన్ని యాక్సిడెంట్స్ మన కళ్ళ కళ్ళ ముందే చూస్తూ ఉంటాము. మెయిన్ ఏంటంటే ఒకప్పుడు మనం మన దేశం ఇంత డెవలప్మెంట్ రాకముందు నడుచుకుంటూ ఎంత దూరం అయినా కూడా వెళ్తూ ఉండేవాళ్ళం. అప్పుడు ఆరోగ్యంగా ఉండేది. ఎద్దుల బండ్లు, గుర్రం బండ్లు ఇవన్నీ ఉండేవి. యాక్సిడెంట్స్ జరగటం అనేది జరిగేది కాదు. మంచిదే, అందరు బైక్స్ కొనుక్కుంటున్నారు. ఎంత మేరకి అనవసరంగా పిల్లలకి, చిన్న పిల్లలకి మైనారిటీ తీరకుండా మేజర్ పిల్లలకి బైకులు ఇవ్వటం, అదేవిధంగా లైసెన్స్ లేకుండా పిల్లలకి బైక్ కొని పిలిచి ఎంకరేజ్ చేయటం, వాళ్ళు ఏడుస్తారు పర్లేదు, కానీ కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఇలా వెళ్ళకూడదు రోడ్డు మీదకి లైసెన్స్ లేకుండా మైనర్ పిల్లలు. సార్ చెప్పారు ఇన్సిడెంట్, నేను మొన్న కోర్టుకు వస్తుంటే ఆ పిల్లోడు ఇలా అనేసి చెట్టు గుద్దుకున్నాడు, పడిపోయి చెవిలో బ్లడ్ వచ్చేసింది, అక్కడే స్పాట్ డెత్. ఆడు సిక్స్టీన్ ఇయర్స్ అంట ఆ పిల్లోడికి. మరి పేరెంట్స్ ఎందుకు అంత పెద్ద బైక్ కొనించాలి చెప్పండి? మనిషి జీవితం అనేది చాలా వాల్యుబుల్ లైఫ్ అన్నమాట. అలాంటి జీవితాన్ని మనం మన చేతులారా మనం నాశనం చేసుకొని యాక్సిడెంట్స్ ఇలా చేయటం అనేది, అదే ఇప్పుడు హెల్మెట్ అంటే ఏంటంటే ఇప్పుడు శరీరంలో సారు మేడమ్స్ వాళ్ళు చెప్పినట్టు ఏ భాగంలో అయినా కొంచెం రీప్లేస్మెంట్ అయినా డిజేబుల్ అవుతారు, అది కూడా కాలో చేయకపోతే ఏం చేస్తారు? హెల్మెట్ ఉంటే కొంతవరకు సేఫ్టీ అనమాట. తలకి పెద్ద గాయమైనా కూడా సేఫ్గా కొంతవరకు భయప బయటపడవచ్చు. At the same time road మీద వెళ్తుంటే అందరూ ఇట్లా రెండు చేతులు వచ్చి సెల్తో ఇలా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. స్పీడ్ ఒకటి, బాగా డ్రింక్ చేసి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే డ్రింక్ చేసి ఇప్పుడు చట్టాలు అనేవి చాలా మారినాయండి, చాలా కఠినతరం చేయబడినాయి. కొత్త చట్టాలు బిఎన్ఎస్ యాక్ట్ అని ఒకటి వచ్చింది. ఇంతకుముందు మనకి ఐపీసీలో section three thirty seven, three thirty eight rash and negligent act, three not four A F ఒకవేళ మనిషి ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్ట్ వల్ల అప్పుడు టూ ఇయర్సే ఉండేది. ఇప్పుడు కఠిన one not six of B N S act ప్రకారం ఒక ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా ఒకళ్ళు చనిపోవడానికి మనం కారణం అయితే ఐదు సంవత్సరాల వరకు పనిష్మెంట్ ఉంది. At the same time one not six clause two ప్రకారం మనం ఒక యాక్సిడెంట్ చేసి అక్కడ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ కానీ మ్యాజిస్ట్రేట్ వారికి కానీ ఇన్ఫార్మ్ చేయకుండా అక్కడ నుంచి ఎస్కేప్ అయితే టెన్ ఇయర్స్ అండి, టెన్ ఇయర్స్ విత్ ఫైన్ అనమాట.
వాడకపోవడం వల్ల అనర్థాలు అనే దాని మీద అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీనిలో భాగంగా ఇక్కడ అన్న ఉన్నటువంటి అందరూ కూడా విజ్ఞులు, అందరూ బాగా తెలివిగలవారు. ముందు అందరికీ చెప్పేది ఏంటంటే, ముందు మనం ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ అనేది ఉపయోగించొద్దు. ఎక్కువ మంది మనం కుర్రవాళ్ళని, మన పిల్లల్ని మనతో మనం మందలించకుండా కూడా ఆపుతుంటాం. వాళ్ళు ఫోన్లు పెట్టుకునే ఉంటారు, మాట్లాడుతుంటే వెనక హారన్ కొట్టింది కూడా వినపడదు, యాక్సిడెంట్లు జరుగుతుంటాయి, హెల్మెట్ ఉండదు. తర్వాత కుటుంబం మొత్తం కూడా వీధిని పడుతుంది. ఎటువంటి వాళ్ళకి రక్షణ ఉండదు, ఇన్సూరెన్సులు రావు, అన్ని రకాలుగా వాళ్ళ లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడటం వల్ల ఎంత మంచిది ఇప్పుడు మన పీడిఎం గారు కూడా మనకి అందరికీ చెప్తున్నారు.
న్యాయవాది మిత్రులకు, కక్షిదారులకు అందరికీ శుభోదయం. ఈరోజు మన ఉన్నత న్యాయస్థానం అయినటువంటి హైకోర్టు వారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోడ్డు యాక్సిడెంట్ వల్ల ఎక్కువ మంది మరణాలు జరుగుతున్నాయని, ఆ మరణాలకు కారణం ఎక్కువగా ఈ హెల్మెట్ వాడకపోవడం వల్లనే ఎక్కువ మరణాలు జరుగుతున్నాయి. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా అందరూ స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అవగాహన సదస్సులు.
చీరాల పట్టణంలోని fire office railway gate July పన్నెండు నుండి ఇరవై తేదీ వరకు తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు రైల్వే అధికారులు మండల అధికారులకు సమాచారం అందిస్తూ అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేశారు.
చీరాల పట్టణంలోని fire office railway gate July పన్నెండు నుంచి ఇరవై తేదీ వరకు తాత్కాలికంగా మూసేస్తున్నట్టు రైల్వే అధికారులు మండల అధికారులకు సమాచారం అందిస్తూ అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేశారు. గేటు సమీపంలో రైలు ట్రాక్ పనులు చేపడుతున్న నేపథ్యంలో సుమారు తొమ్మిది రోజుల పాటు గేటు తాత్కాలికంగా మూసివేయనున్నట్టు తెలిపారు. వైకుంఠాపురం, విఠల్ నగర్, దండుబాటు, ప్రకాష్ నగర్, శ్రీరామ్ నగర్ బలహీన వర్గాల కాలనీ ప్రాంతాలకు కలిపి సుమారు ఆరు వార్డుల ప్రజలు ప్రతిరోజు ఈ గేటు గుండా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. మరోపక్క స్వర్ణ ఇంకొల్లు వెళ్లే వాహనాలు కూడా ఈ గేటు మార్గం ద్వారానే వెళ్తాయి. ఈ ప్రాంత వాసులకు అనువుగా ఉండే గేటును తొమ్మిది రోజులు మూసివేయడంతో ప్రజలకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. వాహనదారులు, ప్రజలు రైల్వే ట్రాక్ మరమ్మత్తు పనులకు సహకరించాలని రైల్వే అధికారులు కోరుతున్నారు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారులు ప్రధాన కూడళ్లలో వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో వాహన చోదకులకు మోటార్ వాహన చట్టాల గురించి, రోడ్డు భద్రత నియమాల గురించి అవగాహన కల్పించారు. ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వాహన చోదకులు విధిగా హెల్మెట్ ధరించాలని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారులు ప్రధాన కూడళ్లలో వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో వాహన చోదకులకు మోటార్ వాహన చట్టాల గురించి, రోడ్డు భద్రతా నియమాల గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు ద్విచక్ర వాహనాన్ని నడిపే వారితో పాటు వెనుక కూర్చున్న వారు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ శాతం ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వారు మృత్యువాత పడుతున్నారన్నారు. దీనికి ప్రధాన కారణం ద్విచక్ర వాహనంపై ప్రయాణించే వారు హెల్మెట్ ధరించకపోవడమేనని తెలిపారు. రోడ్డు ప్రమాదాలు ఒకరినే బలిగొనవు, మొత్తం కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తాయన్నారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్ని కళ్ల ముందు చూస్తూనే ఉంటున్నామని, నష్టం జరిగిన అనంతరం ఆలోచించే కంటే ముందే జాగ్రత్త వహించాలన్నారు. హెల్మెట్ వాడకంతో రోడ్డు ప్రమాదాల బారిన నుండి బయటపడవచ్చని, కొద్దిపాటి గాయాలతో ప్రాణాలు కాపాడుకోవచ్చని తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో మధ్యాహ్న భోజన పథకంపై సంబంధిత విద్యాశాఖ సమగ్ర శిక్ష అభియాన్ అధికారులతో కలెక్టర్ వెంకట మురళి సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థుల కొరకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన మధ్యాహ్న భోజన పథకాన్ని పక్కాగా అమలు చేయాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జి వెంకట మురళి ఆదేశించారు. బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో మధ్యాహ్న భోజన పథకంపై సంబంధిత విద్యాశాఖ సమగ్ర శిక్ష అభియాన్ అధికారులతో కలెక్టర్ వెంకట మురళి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ భావి భారత పౌరుల కొరకు ప్రభుత్వం అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన పథకంపై అధికారులు నిర్లిప్తంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రభుత్వ మార్గదర్శకాలు పక్కగా అమలు జరగాలన్నారు. మధ్యాహ్న భోజన పథకంలోని మెను అమలు తీరుపై ప్రతిరోజు అధికారులు తనిఖీలు చేయాలన్నారు. పిల్లలకు ఐదు రోజుల పాటు కోడిగుడ్లు ఇవ్వాల్సిందేనన్నారు. మూడు రోజులు రాగి జావా, మరో మూడు రోజులు చిక్కీలు ఇవ్వాలన్నారు. అధికారులు పాఠశాలను విధిగా తనిఖీలు చేసి నివేదిక పంపాలని ఆదేశించారు. ఏ పాఠశాలలోనైనా మెను అమలు జరగడం లేదని ఫిర్యాదులు వస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని అన్నారు. పాఠశాలలో విద్యార్థుల హాజరు నిరంతరం పర్యవేక్షించాలని ఆయన పలు సూచనలు చేశారు. ఈ సమావేశంలో జిల్లా ఉప విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, సమగ్ర శిక్ష అభియాన్ ఏపీసీ ఎం వెంకట సుధాకర్ బాబు, విద్యాశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు. మూడవ రైల్వే లైన్ పనులు జరుగుతున్న క్రమంలో విజయవాడ, గూడూరు వైపుగా చీరాల మీదుగా వెళ్లే పలు రైళ్లను రద్దు చేయడంతో పాటుగా మరికొన్ని రైళ్లను దారి మళ్లించినట్లు రైల్వే అధికారులు తెలిపారు. మూడవ రైల్వే లైన్ నిర్మాణంలో భాగంగా విజయవాడ గూడూరు సెక్షన్ లో నాన్ ఇంటర్లాకింగ్ పనుల దృష్ట్యా చీరాల మీదుగా వెళ్లే పలు రైళ్లను ఈ నెల పదిహేనవ తేదీ నుండి ముప్పై ఒక తేదీ వరకు రద్దు చేయడంతో పాటు దారి మళ్లిస్తున్నట్టు రైల్వే అధికారులు తెలిపారు. గూడూరు విజయవాడ మధ్య మేము రైళ్లను పూర్తిగా రద్దు చేశారు. చార్మినార్, కృష్ణా తదితర ఎక్స్ప్రెస్ రైళ్లు ఆలస్యంగా నడుస్తాయని పూర్తి వివరాలు రైల్వే స్టేషన్లో తెలుసుకోవాలన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వడ్డీ కాసులవాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు గాను వచ్చిన భక్తులతో ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్లు లేని భక్తులకు పద్దెనిమిది గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని డెబ్బై మూడు వేల మూడు వందల యాభై మూడు మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ సున్నా ఐదు కోట్లు వచ్చిందని తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వెంకట మురళి మత్స్యశాఖ అధికారులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఆక్వా పార్కు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తూ నిధులు మంజూరు చేసిందని ఆయన తెలిపారు. ఆక్వా పార్క్ ఏర్పాటుతో జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. మత్స్యశాఖ అధికారులతో బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఆయన సమావేశమయ్యారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకట మురళి మాట్లాడుతూ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఆక్వా పార్కు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతులిస్తూ నిధులు మంజూరు చేసిందని తెలిపారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా సముద్ర తీరం వెంబడి నూట తొంభై రెండు ఎకరాల్లో ఆక్వా పార్కు నిర్మించాలని ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. సముద్రం నుండి ఏర్పడ్డ భూభాగంలో మత్స్య సంపద యోజన కింద ఆక్వా పార్కు నిర్మాణానికి ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు. సమీకృత ఆక్వా సాగు చేయడానికి కేంద్రం పీపీ పద్ధతిలో నిర్మించడమే లక్ష్యమన్నారు. సముద్రం నుండి ఏర్పడ్డ భూభాగానికి సర్వే నెంబర్ కేటాయిస్తూ అధికారిక అనుమతులపై ఐదు వందల డెబ్బై ఒకటి జీవోను ప్రభుత్వం విడుదల చేసిందన్నారు. ఈ సదరు భూమి కేటాయింపులకు సీసీఎల్ఏ నుండి అనుమతులు ఈ నెలలో వస్తాయన్నారు. నూట ఎనభై తొమ్మిది కోట్ల వ్యయంతో చేపట్టే ప్రాజెక్టుకు ఇప్పటికే ఎనభై నాలుగు కోట్ల నిధులు విడుదలయ్యి సిద్ధంగా ఉన్నాయన్నారు. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు ప్రారంభానికి ప్రణాళిక రూపొందించాలని ఆదేశించారు. ఆక్వా పార్కు ప్రాజెక్టుతో ఐదు రకాల సెక్టార్లు నిజాంపట్నం ప్రాంతంలో అభివృద్ధిలోకి రానున్నాయని జిల్లా కలెక్టర్ తెలిపారు. దేశంలో అత్యధిక పరిజ్ఞానంతో రూపొందించే మొదటి ప్రాజెక్టుగా ప్రాచుర్యం పొందనుందని ఆయన వివరించారు. జిల్లాకు తలమానికంగా ఈ ప్రాజెక్టు నిలవనుందని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ అంతటికీ కూడా ఒక ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్క్ని మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క ఆక్వా పార్కు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ కింద చేయడం జరిగింది. సో ఈ యొక్క దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ ఎక్కువ మనకి తీర ప్రాంతం ఉంది కాబట్టి ఆక్వా డెవలప్ అయ్యింది. సో దీని మీద ప్రస్తుతం ఏంటంటే ఉన్నటువంటి ఐదు లక్షల ఎకరాల్లో నాలుగు లక్షల ఎకరాలు రొయ్యలు మాత్రమే పండిస్తున్నారు. భవిష్యత్తులో రొయ్యలకి డిసీజ్ వచ్చినా లేకపోతే ఏదైనా ఎక్స్పోర్ట్ ప్రాబ్లం వచ్చినా ప్రత్యామ్నాయం లేదు. సో అందుకని మనం ఇతర దేశాల్లో పదిహేడు పద్దెనిమిది రకాలైనటువంటి సముద్రపు జాతులు చేపలు కూడా పెంచుతున్నారు. సో మనం కూడా అట్లా పెంచాలి అంటే మనకు కూడా రకరకాల హ్యాచరీలు, దాని యొక్క టెక్నాలజీ కావాలి అన్న ఉద్దేశంతో దీన్ని first of its kind in India మనకి ఏపీకి మంజూరు చేయడం జరిగింది. హండ్రెడ్ క్రోర్స్ అండి.
నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. ఈశాన్య అస్సాం నుండి వాయువ్య బంగాళాఖాతం వరకు సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఒక ద్రోణి కొనసాగుతుంది. సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో పశ్చిమ అస్సాం నుండి వాయువ్య బంగాళాఖాతం వరకు ఒక ద్రోణి కొనసాగుతుంది. సముద్ర మట్టానికి సగటున ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో గల గాలికోత షీర్ జోన్ ఇప్పుడు బలహీనపడింది. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపోస్ఫెరిక్ స్థాయిలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి. వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. హిమాలయ దేశం నేపాల్లో కొండ చర్యలు విరిగిపడడంతో ప్రయాణికులతో వెళ్తున్న రెండు బస్సులు నదిలోకి దూసుకెళ్లాయి. దీంతో అరవై ఆరు మంది ప్రయాణికులు గల్లంతయ్యారు. ఏంజల్ బస్సు గణపతి డిలక్స్ దేశ రాజధాని ఖాన్మూకి వెళ్తున్నాయి. ఈ క్రమంలో శుక్రవారం ఉదయం మూడు గంటలకు సెంట్రల్ నేపాల్లోని మదన్ ఆఫ్రిద్ జాతీయ రహదారిపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో అదుపు తప్పిన రెండు బస్సులు త్రిశూలి నదిలో పడిపోయాయి. నది ప్రవాహ తీవ్రతతో అవి రెండు కొట్టుకుపోయాయని ప్రభుత్వ ప్రతినిధి ఖీమానంద భూసాల్ తెలిపారు. కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. విస్తృత స్థాయి విచారణ కోసం ఐదుగురు సభ్యులున్న ధర్మాసనానికి ఈ కేసును బదిలీ చేస్తూ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సీఎం కేజ్రీవాల్ ను ఈడీ అరెస్టు చేసింది. అయితే తొంభై రోజులుగా సీఎం కేజ్రీవాల్ జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు. మార్చి ఇరవై ఒకటిన లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ అధికారులు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ను అరెస్టు చేశారు. దానిపై విచారణ జరిపారు. అదే క్రమంలో ఆయన బెయిల్ కోసం అనేక సార్లు కోర్టును ఆశ్రయించారు. సీఎం కేజ్రీవాల్ లోక్సభ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ప్రచారం నిమిత్తం ఇరవై ఒక్క రోజుల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది ఢిల్లీ హైకోర్టు. అయితే ఆ బెయిల్ ను పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేయాలని వేసిన పిటిషన్ ను కొట్టివేసింది ఢిల్లీ హైకోర్టు. దీనిపై స్పెషల్ కోర్టును ఆశ్రయించాలని సూచించింది. దీంతో కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు స్పెషల్ కోర్టులో పలుసార్లు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన అమ్మ ఒడి పథకం కూటమి సర్కార్ హయాంలో అమ్మకు వందనంగా రూపుదాల్చింది. ఈ పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఒకటి నుండి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. అమ్మకు వందనం, స్టూడెంట్ కిట్ పథకాల కింద లబ్ధి పొందడానికి ఆధార్ తప్పనిసరిగా కలిగి ఉండాలని పేర్కొంది. ఒకవేళ లేకపోతే ఆధార్ నమోదు కోసం దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. అయితే ఆధార్ వచ్చే వరకు మొత్తం పది రకాల పత్రాలను పరిగణలోకి తీసుకుంటామని వెల్లడించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. అమ్మకు వందనం పథకం కింద దరఖాస్తు చేసుకునే వారు దారిద్ర్య రేఖకు దిగువన ఉండి పాఠశాలకు పిల్లల్ని పంపించే తల్లులు లేదా సంరక్షణ చేపట్టే వారికి ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేయనున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే విద్యార్థులకు సంబంధిత పాఠశాలలో తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలని పేర్కొన్నారు. ప్రస్తుతం భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాల హవా నడుస్తోంది. ఈ నేపథ్యంలో టాప్ కంపెనీల నుండి స్టార్టప్ల వరకు కొత్త మోడల్స్ ను మార్కెట్లోకి లాంచ్ చేస్తున్నాయి. గ్రీన్ మొబిలిటీని ప్రోత్సహించే దిశగా ఒక ఉత్తేజకరమైన చర్యలో ఎస్ఏఆర్ గ్రూప్ నకు సంబంధించిన ఈ మొబిలిటీ విభాగం లెక్ట్రిక్స్ తమ శక్తివంతమైన electric scooter Lectrix L X S two point జీరోని ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకురావడానికి ఈ కామర్స్ దిగ్గజం ఫ్లిప్కార్ట్ తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఎలక్ట్రిక్ స్కూటర్ దాని పనితీరు, సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు ప్రత్యేక తగ్గింపు ఆఫర్తో ఫ్లిప్కార్ట్ లో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంది. ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ వచ్చే ఏడాది ఫిబ్రవరిలో పాకిస్తాన్ లో జరగనుంది. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు టోర్నమెంట్ ప్రతిపాదిత షెడ్యూల్ ను ఐసీసీకి సమర్పించింది. మొత్తం టోర్నమెంట్ మూడు స్టేడియంలో జరుగుతుందని పీసీబీ ప్రకటించింది. ఛాంపియన్ ట్రోఫీని కరాచీ, రావల్పిండి, లాహోర్ లో నిర్వహించవచ్చు. అయితే ఛాంపియన్ ట్రోఫీ ఆడటానికి టీమిండియా పాకిస్తాన్ కు వెళ్లదని భారత క్రికెట్ బోర్డు నుండి వినిపిస్తున్న వార్తలు. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ పాకిస్తాన్ మధ్య క్రికెట్ కు సంబంధించి మళ్లీ వివాదాలు మొదలయ్యాయి. ఛాంపియన్స్ ట్రోఫీ ఆడేందుకు భారత జట్టు పాకిస్తాన్ కు వెళ్లకపోతే ఐసీసీ పెద్ద నష్టాన్ని చవిచూడాల్సి రావచ్చు. అలాగే శ్రీలంక క్రికెట్ జట్టుకు ప్రయోజనం చేకూరుతుంది. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పర్యాటకులకు గుడ్ న్యూస్. తెరుచుకున్న ఓడరేవు రామాపురం బీచ్ లో పర్యాటకులు పోలీసు సూచన విధిగా పాటించాలని సూచించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్.
వాహన చోదకులు ప్రయాణ సమయంలో విధిగా హెల్మెట్ ధరించాలి. చీరాల కోర్టు సముదాయంలో జరిగిన నూతన ట్రాఫిక్ చట్టాలపై అవగాహన సదస్సు Chirala senior civil judge Sudhar. Chirala fire office railway gate తొమ్మిది రోజుల పాటు తాత్కాలికంగా మూసివేత. రైల్వే ట్రాక్ పనులు జరుగుతున్న క్రమంలో తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు ప్రకటించిన రైల్వే అధికారులు. రైల్వే పనులకు ప్రజలు సహకరించాలని కోరిన అధికారులు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.